హాయ్ ఆల్, మేము అలాగే బావ వాళ్ళు అయితే ఊరైతే వెళ్తున్నాము బాపట్ల. కట్ట మీద వెళ్ళేటప్పుడు దిగంగానే అక్కడ అమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. అక్కడైతే ఇంకా కొన్ని కావాల్సినవి ఉంటే తమ్ముడైతే తీసుకొచ్చాడు. ఇంకా అలా బాపట్ల హైవే ఎక్కేసిన తర్వాత దారిలో అమ్మమ్మ వాళ్ళు కళ్ళమ్మే పాక అయితే ఉండిద్ది. ఇంకా అక్కడికి వెళ్ళంగానే తాత కూడా వచ్చేసారు మేము వెళ్ళే టైమింగ్కి. అమ్మమ్మ మా కోసం అయితే కొబ్బరి నీళ్ళు, థమ్సప్, పిల్లల కోసం లేస్లు, బిస్కెట్స్ అవన్నీ అయితే కొనిచ్చింది. ఇంకా అక్కడ కూర్చుంటే అలా చల్లగా గాలి అయితే వేస్తుంది పాక కింద. ఇంకా అందరం అయితే మంచిగా థమ్సప్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ కాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసి ఇంకా డైరెక్ట్గా బాపట్ల అయితే వెళ్ళిపోయాము. వదిన వాళ్ళ ఊరైతే స్టార్ట్ అయిపోయాము. అమ్మమ్మ వాళ్ళకైతే బాయ్ చెప్పి ఇంకా వదిన వాళ్ళ ఊరైతే వచ్చేసాము. రాగానే ఇంక ఇక్కడ అందరూ అయితే పూలు అయితే గుచ్చుతున్నారు, బంతి పూలు. మేము వెళ్ళేసరికి టైం టూ అవుతుందని వదిన ఫస్ట్ అన్నం అయితే పెట్టేసింది. పిల్లలు మేమైతే లంచ్ అయితే చేసాము. ఇంకా వీళ్ళందరూ అయితే పూలు అయితే గుచ్చుతున్నారు. మేమైతే ఇంకా డాబ్ పైన రూమ్ ఉంటే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి కాసేపు అయితే రిలాక్స్ అయ్యాము. పూలు గుచ్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం హల్దీ కోసం అయితే పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఒక పక్క అయితే స్టేజ్ అయితే కడుతున్నారు. అలాగే వెనకమాల టెంట్లు అవి అయితే వేస్తున్నారు రేపటి ఫంక్షన్ కోసం అయితే. హల్దీ కోసం ఎల్లో కలర్ డ్రెస్ అయితే వేసుకుని డాబా మీద నుంచి వస్తుంటే వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా వదిన కూడా అయితే రెడీ అయిపోయి పసుపు అయితే కలుపుతుందన్నమాట. ముందల బ్యానర్ కోసం అయితే పిల్లలిద్దరికి పట్లంగా జాకెట్ అయితే వేసి కొన్ని ఫోటోలు అయితే దింపారు. తర్వాత వాళ్ళు కూడా ఎల్లో కలర్ డ్రెస్ అయితే మార్చుకున్నారు. మా హస్బెండ్ అలాగే మా బావ అయితే ఇద్దరు రెడీ అయ్యి ఒకే కలర్ టీ షర్ట్ అయితే తీసుకున్నారు. రెడీ అయ్యి ఇంకా కిందకైతే దిగుతున్నారనమాట. ఇంకా వదిన వాళ్ళ తోడుకోడలు వాళ్ళైతే కలిసి ఇంకా అక్కడైతే డెకరేషన్ అయితే చేస్తున్నారు. పూలైతే తెంపారు కదా, అలా రౌండ్గా పూలైతే వేసి మంచిగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. వదిన చెప్పింది ఈలోపు నువ్వు అక్క కలిసి ఇంకా తాంబూలం అయితే పెట్టమంటే ఇంకా తాంబూలం అయితే రెడీ చేసాము. ఇక్కడ చేయాల్సిన ఏర్పాట్లంతా కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలిద్దరు చూసారు కదా, ఎల్లో కలర్ ఫ్రాక్స్ అయితే వేసుకున్నారు. అక్క వస్తూనే విజయనగరంలో అయితే తీసుకొచ్చింది ఇద్దరికి కలిపి. అక్క చెల్లెలు ఇద్దరు చాలా క్యూట్గా ఉన్నారనమాట, ఒకేలాంటి ఫ్రాక్స్ అయితే వేసుకొని. పెద్దమ్మాయి ఫంక్షన్తో పాటు చిన్న పాపకి లెవెన్ ఇయర్స్ అనమాట. ఇంకా తనకు కూడా ఓనీలు అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా అలా తీసుకొస్తుంటే అందరం పూలైతే జిమ్ముతున్నారు. చాలా బాగా అయితే సెలబ్రేట్ చేశారు. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా చూడటం, ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ అయితే వదిన అన్నయ్య అయితే వచ్చి అక్షింతలు వేసి ఫోటోలు అయితే దిగేశారు. తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళ తోడుకోడలు, తర్వాత అక్క బావ, తర్వాత నేను మా హస్బెండ్ కూడా అయితే మంచిగా ఫోటోలు అయితే దిగేశాము. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా దిగారు ఫోటోలు అయితే. ఎక్కువగా వీడియో అయితే ఏం తీయలేదు, పిల్లల్ని చూసుకోవడమే సరిపోయిందనమాట. ఓ గోల గోల చేస్తున్నారు పిల్లలు, కొత్త ప్లేస్ కదా. వదిన ముందలే చెప్పింది ఎల్లో కలర్ డ్రెస్సులు తెచ్చుకోమని. ఇంక అందరం అయితే ఇంక ఎల్లో కలర్ డ్రెస్సులు అయితే వేసుకుని చూస్తున్నారు కదా, ఊళ్ళో వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈ లోపు అయితే వాటర్ అయితే వచ్చినాయి. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ ఇంకా వాటర్ అయితే లోపలైతే పెడుతున్నారు. ఇక వీడియో అయితే తీసానమాట. మా బావ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా అందరూ చేతులకి పసుపు రాసుకుని ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నారు. ఫోటోలు అయిపోగానే ఇంకా అక్క నేను అలా ఇక అందరూ కలిసి ఒకరికొకరు పసుపు రాసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. అక్కకి అలాగే మా వదినకి రాసిన తర్వాత మా బావ వాళ్ళిద్దరికి ఫుల్గా పసుపు అయితే రాసాము. తర్వాత ఇలా వీడియోస్ అయితే తీస్తున్నారు ఫోటోగ్రాఫర్స్ అయితే.
ఇంకా దానికోసం అయితే పోజులు అయితే ఇస్తున్నారనమాట. ఇంక అందరూ కలిసి వీడియోలో చూసారు కదా, మా బావకి అలాగే మా పెద్ద బావకి ఎలా రాశానో. పసుపు అయితే చాలా కామెడీగా ఉంది. పసుపు ఏమో కానీ ఫుల్ మొహం కళ్ళు అయితే మంటలు మండిపోయినాయి అనమాట. లాస్ట్లో ఇలా వీడియోగ్రాఫర్స్ అయితే పూలు వేయడం తలా కూడా చాలానే ఫొటోస్ వీడియోస్ అయితే తీశారు. లాస్ట్లో అయితే పిల్లలిద్దరూ చాలా బాగా అయితే డ్యాన్స్ చేశారనమాట. వాళ్ళిద్దరైతే వాళ్ళిద్దరైతే ఒక సాంగ్ వేశారు. తర్వాత వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి కూడా ఉంది, తను కూడా చాలా బాగా అయితే వేసింది. ఇంక అందరూ అయితే మంచిగా డ్యాన్స్లు వీడియోలో చూస్తున్నారు కదా, వాళ్ళ ముగ్గురు చాలా బాగా అయితే డ్యాన్స్ వేశారు. తర్వాత అయితే ఇంకా నీళ్ళు పోయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అక్క నేను కూడా అయితే వెళ్ళి కలిసి వాటర్ అయితే పోసాము. అప్పటికే టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఈ లోపు అయితే వంట వాళ్ళు నైటే వచ్చి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నారు. స్టేజ్ వాళ్ళు కూడా వచ్చేసి స్టేజ్ అయితే కడుతున్నారనమాట, లైటింగ్ అవి పెట్టేసుకొని. రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, అందులో చేయడానికి ప్యాకింగ్ కోసం చిమ్మిరి పిండి అలాగే అరటిపండు తాంబూలం శనగలు అయితే వేసి ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. అక్క మేము కూడా జాయిన్ అయ్యామన్నమాట. రిటర్న్ గిఫ్ట్స్ కింద అయితే గాస్ జార్లు అయితే ఇచ్చారు, నిజంగా చాలా బాగున్నాయి అనమాట. ఇదైతే part one, part two continuation పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.